Hi everyone, welcome to Bindhusri World. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నా డైలీ రొటీన్ అయితే మీ ముందుకి తీసుకొచ్చేసాను. డెఫినెట్గా ఈ వీడియో నచ్చితే కనుక మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అన్నది నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఇంకొక చిన్న రిక్వెస్ట్ చేయండి అంటే, చాలామంది వీడియోని చూసి కామెంట్ చేసి వెళ్ళిపోతున్నారు. లైక్ కూడా చేయండి. అలాగే స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్టయితే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇంకా మా వారైతే బయట నుంచి కొన్ని సరుకులు అయితే తెచ్చారనమాట. పాపకి పాలు, పేస్ట్, ఈ మూడిటికి ఇలాగా 1000 రూపాయలు అయితే అయినాయి అనమాట. చూసారా ధరలు ఎలా మండిపోతున్నాయో. ఇంకా నేనేంటంటే అంట్లు అవి తోమేసుకున్నాను, కిచెన్ గట్ట అది కూడా క్లీన్ చేసేసుకున్నాను, ఇల్లు కడిగేసుకున్నాను. ఇదంతా ఎందుకోసం అనుకుంటున్నారు? శ్రావణ మాసం కదండి. ఇంకా కిందకి పాపని స్కూల్ బస్ ఎక్కిద్దామనేసి కిందకి వెళ్ళాను అనమాట. కింద వదిన గారు అన్నారు, అమ్మ నువ్వు దీపారాధన చేయలేదా అంటే, అమ్మ నువ్వు శ్రావణ మాసం చేయట్లేదా అంటే, చేస్తున్నాను వదిన గారు అంటే, ఇవాళ నుంచే కదా మరి శ్రావణం చేయలేదా అంటే, ఇంకప్పుడు అనమాట కంగారు కంగారుగా వచ్చేసి ఇల్లు అవి కడిగేసి ఇంక ఇలా బొట్లు అవి పెట్టేసుకుని మొత్తం పూజకైతే సిద్ధం చేసుకుంటున్నాను. ఎందుకంటే నిజంగా నేను ఇంకా రేపో ఎప్పుడో అనుకుంటున్నానండి. ఇలా ఎవరైనా కానీ పొరపాటు పడి పండగల్ని మిస్ చేసిన వాళ్ళు ఉంటారా అన్నది నాకు కామెంట్ చేయండి. నిజంగా నేనైతే మరీ మబ్బులా తయారవుతున్నాను అనమాట. ఇంకా గబగబా ఇవన్నీ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా ఏంటంటే మా వారు అప్పుడు క్యాలెండర్ చూసి కంగారు పడకు, పొద్దున్న శ్రావణం లేదు, ఇంకా మధ్యాహ్నం 4 గంటల కాడి నుంచి ఇంకా శ్రావణం స్టార్ట్ అయిందనమాట. నువ్వు సంధ్య దీపారాధన చేసుకో, శ్రావణం పూజ చేసుకున్నట్టే, తొలి రోజు పూజ అయినట్టే నీకు అంటే ఇంక అప్పుడు అమ్మయ్య అనిపించింది అనమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకి ఇంట్లో సిచ్యువేషన్ బట్టి అసలు ఆ రోజును కూడా మర్చిపోతాం. ఏంటి ఆదివారం రోజున ఆదివారం ఎప్పుడు వస్తుంది అని అడిగిన రోజులు కూడా ఉంటాయి కొంతమందికి అయితే. నాకైతే నిజంగా ఇవాళ చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటి శ్రావణం ఎవరం మర్చిపోము కదా, ఆడవాళ్ళం ఎవ్వరం మర్చిపోము, అలాంటిది నేను మర్చిపోయాను అనమాట. ఇంక ఇవాళ అయితే గబగబా గబగబా పనులన్నీ చేసేసుకుంటున్నాను. నాకు పెద్ద పనులు వచ్చేటప్పటికి ఏంటి అంటే పూజ గది శుభ్రం చేసుకుంటాము, అలాగే ఇలా గడపలకి బొట్లు అవి పెట్టుకుంటాము. నాకు ఎందుకోనండి పెయింట్ కంటే కూడా ఇలా పెట్టుకుంటేనే ఎంతో సాటిస్ఫాక్షన్గా తృప్తిగా అయితే అనిపిస్తుంది అనమాట. నాలాగే ఎంతమందికి ఇది నచ్చుతుంది ఇలా చేయటం అన్నది కూడా కామెంట్ చేయండి. ఇంక ఈ విధంగా అయితే బొట్లు అయితే చాప్లీస్తో పెట్టేసుకుంటున్నా, ముగ్గులు అయితే చాప్లీస్తో పెట్టేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి, నీ వాయిస్ ఓవర్ చూసి ఈ అమ్మాయి ఎవరో కొత్త అమ్మాయి అనుకోకండి, నాదే గొంతు జలుబు చేసిందనమాట. ఇంట్లో ఫుల్ ఫీవర్స్, తీర్థమ్మకి, బిందుకి, ఇంకా నాకు ఫీవర్స్ అయితే మొక్క మాదిరిగా లేవన్నమాట. ఇంకా నేను ఎలాగో ఇలా ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను కాబట్టి మీకు కూడా చూపించాలి అన్న ఉద్దేశంతో అయితే వీడియో తీస్తున్నాను. కానీ అస్సలు 0% అండి ఓపిక, అస్సలంటే అస్సలు ఓపిక లేదు. ఇంకా ఏదేమైనా వీడియో తీయాలి, మీకు చూపించాలి అన్న ఉద్దేశంతో అయితే ఈ వీడియోని షూట్ చేస్తున్నాను అనమాట. ఇలా తులసికోట కూడా ముగ్గులు పెట్టేసుకుని, ఇంకా తులసికోట వచ్చేటప్పటికి చాప్లీస్తో కాకుండా ఇలాగా బీప్ పిండితోనే ముగ్గు అన్నది వేసుకుంటాను అనమాట. ఎప్పుడు కూడా నేను తులసికోట కూడా ఇలాగా పద్మమే వేసుకుంటాను, లేదంటారా అష్టదళ పద్మం అంటారు కదండి, ఆ ముగ్గైనా వేసుకుంటాను అనమాట. ఇంకా ఇలా ఈ గడపలకి ముగ్గు వేయటం ఇవన్నీ అయిపోయినాయి కదా. ఇంకేంటంటే నేను స్నానం చేసి వచ్చేసి ఇంకా దేవుడి గది ముందు ఇలాగైతే ప్లాస్టిక్ పువ్వులు దండ అయితే ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇవాళ తొలి రోజు కదా, 2 మామిడి రెమ్మలు కూడా పెట్టేసుకుంటున్నాను దేవుడి గదికి. ఇంక ఇల్లు అంతా పెట్టలేదు కానీ దేవుడి గడ మాత్రం పెట్టేశాను. ఇంకా ఈ లోపుగా ఏంటంటే చీకటి పడిపోతుంది అనేసి ముందైతే పైకి వచ్చి అయితే పువ్వులు కోసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా పాపకి డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు పువ్వులు పెడతాను. ఇగోండి ఈ సన్నజాజి చెట్టు నుంచి ఎలా పువ్వులు కోసేసి అయితే ఈరోజు ఇదొక పని అనమాట ఈవినింగ్ పూట్ల. కానీ ఇంత మంచి పూగా పూస్తున్నాయండి పువ్వులు. ఇది యాక్చువల్గా అయితే ఇది దీని వయసు వచ్చేటప్పటికి 9 సంవత్సరాలు అనమాట. మేము ఈ ఇల్లు కట్టినప్పుడు ఈ మొక్కనైతే నాటాను. ఇంకా ఈ ఇల్లుని మళ్ళీ రీమోడల్ చేసినప్పుడు ఏంటంటే ఒక పక్కన ఉన్న చెట్టుని ఇంకో పక్కకైతే మార్చామన్నమాట. అప్పుడైతే నేను చాలా బాధపడ్డాను. అండ్ మా వారు అన్నారు, ఏం కాదు నేను ఇటు పక్క కూడా నాటిస్తాను, చక్కగా బతికేస్తుంది, నువ్వు అసలు కంగారు పడద్దు అనేసి అని అన్నారు. నిజంగా అలాగే చక్కగా బంగారు తల్లి బతికేసి చూస్తున్నారా రోజుకి ఎన్ని పూలు పూస్తుందండి. ఇంక ఇవాళైతే కొంచెం తక్కువగానే పూసిందనమాట. చక్కగా పూలు పూస్తుంది. అసలు మీరు ఆ పక్క డబ్బాలో చూస్తున్నారు కదా, ఆ పక్క డబ్బాలో ఉన్న మొక్క కూడా మన చెట్టు కొమ్మ నుంచే ఇచ్చామన్నమాట. వాళ్ళది కూడా చక్కగా బతికేసింది. ఇదిగోని చూసారుగా ఎన్ని పువ్వులు అయితే వచ్చేసినాయి అనమాట. ఈ పువ్వులు నీకు కింద పెట్టేసుకుని వచ్చి ఇంకా బట్టలు అయితే ఆరిపోయినాయి. ఇంక ఈ బట్టలను కూడా కింద తీసుకెళ్ళి అయితే వేసేసుకుంటున్నాను. నేను పైకి వచ్చేదాకా కూడా పైన బట్టలు ఆరేసాను అన్న మాట గుర్తులేదు. నేను అలా తయారవుతున్నాను అనమాట. మా ఇంట్లో పిల్లలకు బాగోకపోతే అస్సలు మనకి మా బ్రెయిన్ అన్నది పనిచేయదండి. ఇంకా బట్టలు అవి కింద పెట్టేసి వచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే పూజ గదిని అయితే శుభ్రం చేసేసుకుంటున్నాను. ఇంకా మా చిన్న పాప అయితే పడుకున్నది, అవి లేచి వచ్చిందనమాట.
మా పెద్ద పాప కానీ చిన్న పాపకు కానీ వాళ్ళు జ్వరాలు వచ్చి అలా డల్లుగా పడుకుంటే నాకు నిజంగా ఏమీ కాలు చేయి ఆడినట్టుందండి. ఎందుకంటే కూడా కూడా తిరిగే పిల్లలు ఒకేసారి మనకి సడన్గా అలా పడుకొని నీరసంగా ఉంటే చాలా అంటే చాలా ఇదిగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా భయం వేసిందండి. ఒకసారి ఒక నైట్ కాడ చూస్తే తీర్థమ్మకి 105 ఉందన్నమాట ఫీవరు. చాలా భయపడిపోయాను. పొద్దునకి ఎలా ఉంటుందో హాస్పిటల్కి వెళ్ళాలి అన్నట్టుగా అయితే అనుకున్నాము. లక్కీగా ఏంటంటే తనకి ఫీవర్ తగ్గిపోయి చాలా యాక్టివ్గా అయితే అయిపోయిందనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంకా తన్ని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళలేదు. ఇంకా మరుసటి రోజునే స్కూల్కి కూడా వెళ్ళిపోతాను అంది. ఇంకా పంపించామన్నమాట ఫీవర్ తగ్గిందనేసి. ఇంక ఈ విధంగా నేనైతే దేవుడి గదిని అంతా శుభ్రం చేసేసుకుని ఆ గట్టంతా తుడిచేసుకుని ఇంకా దేవుడి ఫోటోలకు వచ్చేటప్పటికి చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోలో, మా వారు ఫ్రెండ్ ఒకరు తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడి నుంచి ఇలా దండలు అయితే తెచ్చారు ఒక్కొక్క యాత్ర కాడి నుంచి. ఇంకా నేను అవన్నీ ఏంటంటే ఏ ఏ దేవతలకి ఆ దండలు సంబంధిస్తాయో ఆ దేవతలకి ఫోటోలకి ఈ విధంగా ఈ దండలు అయితే వేసేసుకున్నాను అనమాట. వేసుకుని ఇంకా కింద నుంచి శంఖం పువ్వులు అయితే కోసుకొచ్చినాను. మందార పువ్వులు ఏంటంటే ఇంకా వాడిపోయినాయి అనమాట. ఇంకా మనకి ఈ శంఖం పువ్వులతోటి అలంకారం చేసేసుకుంటున్నాను. నిజంగా నాకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా సరే మాట అన్నది రావట్లేదు, నాకే తెలుస్తుంది. అండ్ తడబడిపోతున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఈ ఒక్క వీడియోకి మాత్రం వాయిస్ ఓవర్ కొంచెం అటు ఇటుగా ఉంటుంది, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. అండ్ అలాగే స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇంకా దేవుడి గదిలో మొత్తం అంతా నీట్గా శుభ్రం చేసేసుకుని అక్కడ బొట్లు అవి పెట్టేసుకుని పూల అలంకారం అది చేసుకుని వచ్చేసాను కదా. ఇంక ఇప్పుడు ఏంటంటే దేవుడి సామానం అయితే తోమేసుకుంటున్నాను. నేను దేవుడి సామానం వచ్చేటప్పటికి వారానికి ఒక్కసారి దేవుడి సామానం అన్నది శుభ్రం చేస్తానండి. ఇదివరకంతా ఏంటంటే డైలీ చేసేదాన్ని, కానీ ఇంకా మా వదిన గారు ఏంటన్నారంటే వారానికి ఒకసారి శుభ్రం చేసుకో, ఇంకా ప్రతిసారి ఏంటంటే పూజ చేసినప్పుడు ఆ ఒత్తులు అవి ఉంటాయి కదా వాటిని నిర్మాల్యం చేసుకుని మళ్ళీ కొత్త నూనె అన్నది వేసుకుని దీపారాధన చేసుకో, డైలీ తోమాల్సిన అవసరం లేదు అనేసి అని అన్నారనమాట. ఇది కొంచెం నాకేంటంటే పిల్లలతో ఉన్నప్పుడు కొంచెం వెసులుబాటు పని అన్నది కొంచెం తగ్గుతుంది, దీపారాధన చేయాలని కూడా అనిపిస్తుంది కదా. మనం ఎప్పుడైనా కానీ దీపారాధన ఎందుకు మానేస్తాం, ఈ పూజ సామానం తోముకుని గట్లు శుభ్రాలు చేసుకుని బొట్లు పెట్టుకుని ఇవంతా ఎక్కువ పని కదా, సర్లే అని స్కిప్ చేసేస్తాము. అదే ఇలా వారానికి ఒకసారి పెట్టుకున్నాము అంటే మనకి పని కూడా సులువుగా ఉండి దీపారాధన నిత్యము చేసుకోవచ్చు అనమాట. ఇగోండి శ్రావణ మాసం మొదటి రోజు పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా నేను వచ్చేటప్పటికి ఏంటంటే అసలు కొబ్బరికాయ కానీ ప్రసాదాలు కానీ ఏమీ తెప్పించుకోలేదనమాట. ఇంకా ప్రసాదం చేసేటందుకు కూడా టైం లేదు. ఇప్పటికే ఏంటంటే ఆ 7 అయిపోయిందనమాట. ఇంకా ఎంత 9ంటి కాడి నుంచి, పొద్దున్నే 9ంటి కాడి నుంచి మొదలు పెడితే శుభ్రాలయ్యి 6ంటికి ఏదో ఇలా 7ంటికి దీపారాధన అన్నది చేసుకోగలిగాను అనమాట. ఇగోండి ఈయన వచ్చేటప్పటికి ఈశాన్యం గణపతి. నేను ఖచ్చితంగా ఈశాన్యం మూల ఈ విధంగా గణపతిని అయితే పెట్టుకుంటాను. ఎందుకు అంటే చాలా మంచిదండి. ఇంట్లో ఏమైనా చిన్న చిన్న తగువులు అవుతున్నా, లేదా మనశ్శాంతి లేదన్నా, ఫైనాన్షియల్గా మనకి ప్రాబ్లం ఉన్నా చాలా బాగా మంచి సొల్యూషన్ అనమాట. మనం బయటికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఈశాన్య గణపతిని ఒక్కసారి నమస్కరించి బయటికి వెళ్తే ఆ పనులు అన్నవి చక్కగా అయిపోతాయి అన్నమాట. ఇంకా అందుకోసం అనేసి ఖచ్చితంగా ఈశాన్య గణపతి పూజ అన్నది నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను. ఇంకా పూజ అయిపోయింది కదండి, ఇంకా దీపారాధన చేసుకున్నాను కాబట్టి ఇంకా టిఫిన్ అయితే చేసేస్తాను అంటే సరే అయితే చేసే నేను కూడా టిఫిన్ తినేస్తాను అనేసి అయితే మా వారు అన్నారనమాట. ఇంకా అందుకోసం అనేసి అందరి కోసం అనేసి ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఈ ఇడ్లీ పిండి వచ్చేటప్పటికి మాకు ఇక్కడ ఇడ్లీ పిండి కొత్తగా అమ్మటం అన్నది స్టార్ట్ చేశారండి. మా కింద కొత్తగా వదిన గారు వచ్చారు అని చెప్పాను కదా, ఇంకా పిల్లలు బాగాలేదు అనేసి నేను పిండి అది రుబ్బుతానేమో అనేసి వదిన గారే తెప్పించేసి ఇచ్చారనమాట. నువ్వు ఇంకా ఈ పళ్ళేం పెట్టుకోకు, పిల్లల దగ్గర ఉండు అనేసి. ఇంకా చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే కొంచెం రవ్వ రవ్వగా అనిపించింది. మనం ఇంట్లో ఎలాగైనా కొంచెం రవ్వ అనేది తక్కువ కలుపుకొని చేస్తాం కదా, బయట కొన్న దానికి కొంచెం రవ్వ ఎక్కువ అనిపించింది అనమాట. అయినా నాకు ఇలాగా ఎప్పుడైనా కానీ ఎమర్జెన్సీలో చాలా బాగా యూజ్ అవుతుంది. మా ఊరు కూడా కొంచెం కొంచెం డెవలప్ అవుతుందండి. ఇంకా మీ సిటీల్లో వాటిల్లో ఇలాంటి ప్రాసెస్ అన్నది ఎప్పుడో వచ్చేసింది. ఎందుకంటే మా వదిన గారి ఇంటికి వెళ్తూ ఉంటాను కదా, అక్కడ చూస్తుంటాను. కొబ్బరి పెచ్చు ఈ విధంగా ఈజీగా తీయాలి అనుకుంటున్నారా? నేను ఒక టిప్ అయితే చెప్తానండి. మీకు కూడా ఇలా ఈజీగా రావాలంటే మనం కొబ్బరిని కొట్టేశాక తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక గంట అరగంట ఉంచినట్టయితే ఈ విధంగా చాలా ఈజీగా అంటే వచ్చేస్తుంది అనమాట. మనకి ఆ పేడు తీయటమే చాలా కష్టము. ఆ పేడు తీసేటప్పుడు ఖచ్చితంగా ఒక్కసారైనా నాకైతే చేయి తెగుతుంది, అంత కష్టమైందన్నమాట నాకైతే మాత్రం. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అయితే కొబ్బరిని మనం ఒలిచేసుకోవచ్చు అనమాట. ఇంకా పల్లీలు అన్నవి బాగా వేగాక నేను పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను అనమాట. ఇవి చల్లారిగే లోపుగా ఏంటంటే నేను ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ఉంది కదండి, కొబ్బరిని అయితే మిక్సీ పట్టేసుకుంటున్నా ఏం ముందుగా. ఎందుకంటే పెద్ద పాపకి దగ్గు అన్నది వస్తుందండి. ఇంకా తనకి కొబ్బరి పచ్చడి పెడితే దగ్గు అన్నది ఎక్కువవుతుంది కదా, ఇంకా అందుకోసం అనేసి కొబ్బరి పచ్చడి వచ్చేటప్పటికి నాకు మా వారి కోసం అనేసి అనమాట. ఇంకా పల్లీ చట్నీ వచ్చేటప్పటికి మా చిన్న పాపకి పెద్ద పాపకి అనమాట. ఇంకా వాళ్ళిద్దరూ ఏంటంటే పల్లీ చట్నీ పెడతాము, ఇంకా మా ఇద్దరికి కొబ్బరి అనేసి ఇలా రెండు రకాలుగా అయితే చేస్తున్నాను. ముందుగా ఏంటంటే పల్లీలు అయితే మిక్సీ పట్టుకుని వచ్చేసాను. ఇగోండి ఈ ఈ పచ్చడిని అయితే కొంచెం తీసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ఉంది కదండి, ఈ కొబ్బరి కూడా వేసుకుని ఒక్కసారి గ్రైండ్ చేసుకుని వచ్చేస్తే అండ్ కొబ్బరి పచ్చడి పల్లీ చట్నీ రెడీ అయిపోయింది అనమాట. ఇలా ఈజీగా మనం రెండు రకాలుగా అయితే పచ్చళ్ళు అయితే చేసేయచ్చు అనమాట. ఎప్పుడైనా కానీ మీరు ఒకసారి ట్రై చేయండి, మనకి పని తక్కువ అవుతుంది, తినే వాళ్ళకి కూడా ఒక 2-3 రకాలు తిన్నాము అన్న ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీ వాళ్ళకి కొంచెం ఇలాగా మనం చేసి పెట్టినట్టయితే వాళ్ళు అనుకుంటారుగా, ఆహా చూసావా 2-3 వంటలు చేసి పెట్టింది మా కోసం అనేసి ఇంట్లో మగవాళ్ళు అయితే ఫుల్గా సాటిస్ఫాక్షన్ అయితే అవుతారనమాట. ఈ విధంగా అయితే పచ్చడి చేసి పెట్టేసేయండి. కొబ్బరి పచ్చడి పల్లీ పచ్చడి రెడీ అయిపోయిందనమాట. ఇంక ఇడ్లీ కూడా ఉడికిపోయినాయండి. ఇంకా మా పాపకి, పెద్ద పాపకి, చిన్న పాపకి అయితే తినిపిద్దామనేసి ఇడ్లీ అయితే తీసేసుకుంటున్నాను. వాళ్ళిద్దరు వచ్చేటప్పటికి ఏంటి అంటే ఇద్దరు కలిపి ఒకేసారి తింటారండి. విడివిడి ప్లేట్లలో పెట్టాలని నాకు చాలా కామెంట్స్ వచ్చినాయి కానివ్వండి, కాకపోతే ఏంటంటే పిల్లలు ఇద్దరు ఒకేసారి కూర్చుని తింటారు కదా, ఇంక అందుకనే వాళ్ళిద్దరికీ కలిపి తినిపిస్తాను. బట్ నాకు తెలుస్తుంది వాళ్ళు ఎంత తింటారు ఏంటి అన్నదనమాట. ఇంకా వాళ్ళకి తినిపేసి టిఫిన్లు అయ్యి అయిపోయాక ఏంటంటే పూలు అయితే కడుతున్నాను. పూలు బాగా విచ్చుకుపోయినాయి. ఇలా విచ్చుకున్న పూలు కట్టాలంటే చాలా కష్టం అనమాట. అలాగే నేను పువ్వులు ఎలా మాల కడుతున్నాను అన్నది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా కొంతమందికి దూరం వచ్చేస్తుంది కదా, ఇలా దూరం రాకుండా ఉండాలి అంటే ఏంటంటే ఇలా మీరు కట్టే విధంగానే కట్టి ఇలా మీరు చేతికి వెనక వైపుగా లాగినట్టయితే మనకి పూల మాల అన్నది దగ్గరగా వెళ్తుంది. అదే లేదు అంటారా, ఇలా మళ్ళా మీరు నేను చూపించిన విధంగా మెలుగ వేసుకుని మీకు పూలు కడతాం దూరం వస్తుంది అంటే కనుక ఇలా ఎదరికి లాగితే కనుక మీకు దూరం అన్నది వస్తుంది అనమాట. ఎప్పుడు కూడా మీరు మాల అన్నది ఇలా వెనక్కి లాక్కుంటేనే మీకు చక్కగా వస్తుంది అనమాట. చూస్తున్నారా నేను ఎలా మెలిక వేస్తున్నాను అన్నది కూడా. ఎవరైనా పూలు కడతాం రాని వాళ్ళు ఉంటే కనుక మీరు ట్రై చేయండి. అప్పుడు ఇగోండి నేను చూపిస్తున్నానుగా, ఈ విధంగా చేతికి కింద పువ్వు చుట్టూ ఒకసారి చుట్టేసాక ఇలాగా 2 సార్లు ఇలా వేసినట్టయితే మనకి ఇలా లాక్ అయిపోతుంది. నా వేలు చూసారుగా, అలా లాక్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మీరు పూలు కడతాం నేర్చుకొని, నేనైతే ఎలా నేర్చుకున్నాను తెలుసా అండి, అసలు పూలు కడతాం అనేది నాకు పెద్ద డ్రీమ్ అనమాట. నేను ఎప్పటికైనా జీవితంలో ఒక్కసారైనా ఇలా పూలు కడతాం నాకు వస్తుందా లేదా అని అయితే అనుకునేదాన్ని. మా ఫ్రెండ్స్ అందరికీ కూడా పూలు కడతాం అనేది వచ్చనమాట. నాకు వచ్చేటప్పటికి ఏంటంటే ఇలా చేత్తో కడతాం అనేది వచ్చేది కాదు, కాలుమాల అయితే వచ్చేదనమాట. కాలుమాల ఏంటంటే దేవుడికి అది పువ్వులు వేయనివ్వరండి. ఇంకా అలాంటప్పుడు ఏంటంటే చాలా అంటే చాలా బాధ అనిపించేది అనమాట నాకైతే మాత్రం. నేనేం చేసేదాన్నో తెలుసా, ఇంకా పిచ్చి ఆకులన్నీ కోసుకొచ్చి ఎదర వేసుకుని ఈ మాల వచ్చేదాకా కడుతూనే ఉండేదాన్ని అనమాట. ఇంకా అందరూ అనేవాళ్ళు, పిచ్చా ఏంటి, సర్లే వస్తుందిలే కంగారేముంది అప్పటికప్పుడు వచ్చి అలా అనేసి అనేవారు. కానీ నేనైతే అస్సలు ఇంత కూడా తగ్గేదాన్ని కాదు. నేను ఏ పనైనా చెయ్యాలి అనుకుంటే ఆ పని వచ్చేదాకా కూడా నాకు నిద్ర పట్టదనమాట.
అంతే పట్టుదలతోటి పూలమాల కడతామన్నది నేర్చుకున్నా. ఈ పూలమాలను కూడా నేను చాలా రకాలుగా కడతానండి. అలాగే మనకి షాపుల్లో దొరికే పూలమాలలు ఉంటాయి చూడండి, ఆ విధంగా కూడా నేను ఎలా కట్టాలి అన్నది నేర్చుకున్నాను అనమాట. నాకు ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మనిషికి పట్టుదల అన్నది ఉంది అంటే కనుక మనకి సాధ్యం కాదంటూ ఏది ఉండదు. ఇది పెద్ద కష్టమా అని మీరు అనుకోవచ్చు, పూలు కడతాము పెద్ద కష్టమా ఇది, నువ్వేదో పెద్ద గొప్పలా చెప్తున్నావు అంటే, నిజంగా నాకు ఆ ఏజ్లో ఇది చాలా పెద్ద గొప్ప పని అనమాట. ఎందుకంటే మా ఇంటి పక్కనే రామాలయం ఉండేది. ఇప్పుడు ఎలా ఉందో అప్పుడు చిన్నప్పుడు చిన్న రామాలయం ఉండేదన్నమాట. ఆ మామగారు ఏంటంటే పూలమాల కట్టిన వాళ్ళతోటి ఒక సంకీర్తన అయితే పాడించేవారు అనమాట. ఒక పాట పాడించేవారు. ఆ పాట పాడటానికి మా ఫ్రెండ్స్ అందరూ పోటీలు పడి, పోటీలు పడి రాములు వారికి పూలమాల అయితే తీసుకెళ్ళేవారు అనమాట. పాట పాడుతూ హారతి ఇవ్వచ్చు. ఆ హారతి కోసం నేను అంత పట్టుదలగా నేనైతే నేర్చుకున్నా. ఇంకెప్పుడైతే నేను నేర్చుకున్నానో ఇంకా అప్పుడు కాడి నుంచి ఆ రాములు వారికి నేనే హారతి ఇచ్చేదాన్ని, నేనే పాడేదాన్ని అనమాట. అంత పిచ్చిగా అయితే నేర్చుకున్నాను అనమాట. మీకు కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ మీ లైఫ్లోనూ ఉన్నాయా అన్నది నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా పట్టుదల అనమాట కొన్ని కొన్ని విషయాల్లో. ఇంకా పూలమాల అయిపోయింది కదండి. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇడ్లీ కోసం అనేసి మినపప్పునైతే నానబెట్టుకుంటున్నాను అనమాట. ఈ మినపప్పు ఇలా నానబెట్టేసుకుంటే నాకు పొద్దున్నే ఇంకా ఇడ్లీ పిండి గ్రైండ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, ఇంకా నైటే నానబెట్టేస్తున్నాను. ఇప్పటికొచ్చేటప్పటికి టైము 8:30 అయిపోయిందనమాట. ఇంక ఇక్కడతో వీడియో అయితే ఆఫ్ చేసేస్తున్నా. అలాగే పొద్దున్నే పాపకి దోసకాయ పప్పు వండుదాం అనుకుంటున్నాను. దానికోసం అనేసి కందిపప్పు కూడా నానబెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే నేను 4:00కల్లా లేసిపోతాను కాబట్టి ఇంక నాకు టైం అన్నది సరిపోతుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ దాకా చూసారంటే డెఫినెట్గా మీకు నచ్చినట్టుగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నాకు కొంచెం సపోర్ట్ అయితే అందించండి. Thanks for watching.